తెలంగాణ దేవుడు దేవుడు అలా ఉంటారు తెలంగాణ వెంకటేశ్వర స్వామి ఆంధ్ర వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి అలాగే తెలంగాణకు మన తమిళనాడుకు సుబ్రహ్మణ్య స్వామి ఆంధ్రకు మన మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి అందరూ ఒకటే రకరకాల స్థానాల్లో నమ్మకాలను బట్టి ఉంటారు ఇవన్నీ అంటే మీకు ఈ ప్రాంతీయతను విస్మరించడం ఇవన్నీ కూర్చోబెట్టి మీకు స్థాయి మానసిక స్థాయి పడిపోయే కొద్దీ ఇలాంటివి ఎత్తుకుంటే కొన్నిసార్లు తప్పులు ఉంటాయి తప్పులు కరెక్ట్ చేసి ముందుకు వెళ్ళాలి తప్ప అక్కడ ఆగిపోకూడదు మిగతా వాళ్ళు ఎవరైనా మాట్లాడితే మీరు అలాంటి డిబేట్స్లో మీరు వెళ్ళగండి పదవి బాధ్యత కింద చెప్తున్నా అలాంటి డిబేట్స్కి మీరు వెళ్ళగండి అండ్ ఇవన్నీ కూర్చో ఎందుకంటే భగవంతుడిది హైందవ ధర్మం ప్రపంచంలో ఏ మూల ఎక్కడ ఉన్నా సరే ఇది అందరిది అలాగే తిరుపతి బాలాజీకి డబ్బులు రిలయన్స్ అంబానీ గారి దగ్గర నుంచి మొహర్బుల్ ఇందాక నిన్న చెప్పిన ఢిల్లీ నుంచి ఒక ఆడబిడ్డ కూడా వచ్చి హున్నీలో డబ్బులేస్తారు ఆ డబ్బులు ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది అది స్వామివారి అది వారిష్టం అది ఆయన ఎవరి ద్వారా నోటు పలికిస్తారు ఎవరి ద్వారా చేయిస్తారో అది ఆయనది అది మనకు సంబంధం లేదు అందుకని ఇది